Welcome to Triple R News. వార్తలు చదువుతోంది మాధురి. ఇప్పుడు మీ త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల తొలి వార్తా ఛానల్గా మార్చబడినది. కనుక ప్రేక్షకులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ గతంలో లాగే మీ ఆదర అభిమానాలు మన తొలి వార్తా ఛానల్కు కూడా అందించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించగలరని మనవి. ఇట్లు మీ తొలి వార్త, ప్రజల కోసం, ప్రజల పక్షం. CEO Ramesh Yadav. Phone number 7989366212.
అందరికీ నమస్తే. రేపు ప్రజాపాలన ఉన్నందువల్ల పోతులమడుగు గ్రామము, అన్నసాగరు, బట్టుపల్లి, వెల్కిచర్ల. పోతులమడుగు గాను పోతులమడుగు అన్నసాగర్కి ఎంపీటీఓ మున్ని మేడం గారు వస్తారు, వాళ్ళ టీం వస్తారు. అలాగే బట్టుపల్లి వెల్కిచర్లకి ఎంఆర్ఓ పులిరాజు గారు వాళ్ళ టీం వస్తారు. దయచేసి మన పోతులమడుగు, అన్నసాగర్, బట్టుపల్లి, వెల్కిచర్ల గ్రామస్తులందరూ ఈ ఆఫీసర్లకి సహకరించి ఊర్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ప్రజాపాలన ప్రజల క్షేమం కోసము ప్రజల ఇంటి వద్దకే చేరుకొని ప్రజలకు అవసరాలు ఉన్నాయన్నీ చేర్చాలని చెప్పేసి ప్రజాపాలన పెట్టడం జరిగింది. ఈ ప్రజాపాలనలో మన జనాలకి, మన విలేజ్లో ఉన్న ప్రతి మనిషికి ఏ అవసరాలు ఉన్నాయో అవన్నీ చేర్చడానికి మనకు వచ్చిన అవకాశము. ఈ అవకాశాన్ని మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ తీసుకొని రేపు మార్నింగ్ ఉదయం 8 గంటల లోపే మన అధికారులు మన విలేజ్లోకి వస్తారు. కాబట్టి పోతులమడుగు, వెల్కిచెర్ల, అన్నసాగరు, బట్టుపల్లి ఈ 4 విలేజ్లకు సంబంధించిన ప్రతి కార్యకర్త, ప్రతి లీడరు కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అభిమానంతో అందరూ అక్కడ చేరుకొని ఈ మన ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి, ఎంపీటీఓ ఆఫీస్ నుంచి వచ్చిన ఈ ఆఫీసర్లందరికీ సహకరించి మన విలేజ్లో ఉన్న కార్యకర్తలందరికీ మేలు చేసి వాళ్ళ అప్లికేషన్లను ఫిలప్ చేసి వాళ్ళు సహకరించాలని కోరుకుంటున్నాను. నమస్తే, నేను మీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు భూత్పూర్ మండల్ శ్రీనివాస్ రెడ్డి.